పత్రీజీ ఉన్నప్పుడు ఇక్కడ ఏ అవాంతరం రాకుండా పదకొండు రోజులు ధ్యాన మహాచక్రం పరమాద్భుతంగా జరుగుతుంది, పత్రీజీ చూసుకుంటారని ధైర్యంతో ఉండేవాళ్ళం. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ఆయన మహా పరిచైతన్యం పది రెట్లు వ్యాపించడం వల్ల పిరమిడ్ స్పిరిచువల్ సొసైటీ మూమెంట్ పది రెట్లు పెరిగింది. అలాగే మామూలు కంటే కూడా ఈ సంవత్సరం వారి తెర వెనుక ఉండేటువంటి రక్షణ వల్ల మనం భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం నుంచి ఏ విధమైన అవాంతరాలు లేకుండా మరింత సపోర్ట్తో పరమాద్భుతంగా చేసుకోగలిగాం. అలాగే సూర్యుడు, చంద్రుడు, ఈ ఏడు ధాతువులకు భూమి, నీరు, అగ్ని, వాయువు, ఆకాశం, సూర్యుడు, చంద్రుడికి మనం శతకోటి కృతజ్ఞతలు చెప్పుకుందాం. అలాగే ఇద్దరు వ్యక్తులు ఈ ప్రోగ్రాం వెనుక చాలా కృషి చేశారు. వారు ఒకరు మా ప్రాజెక్టు మేనేజర్ సత్యనారాయణ. గత ఆరు నెలల నుంచి అతడు అవిరళ కృషి చేశాడు. ఆ విల్లాస్ వైపు రోడ్డు కానీ, అప్రోచ్ రోడ్డు కానీ, శక్తిస్థల్ కానీ, ముఖ్యంగా పత్రిజీ ద్వారకా నివాసకు మూడు నెలల నుంచి అతను చేసిన సేవ ఎనలేనిది. మనం అందరం కృతజ్ఞతలు చెప్పుకోవాలి, చప్పట్లు కొట్టాలి. ఇంకో వ్యక్తి ఉన్నాడు, ఒక్క తడిక లేకుండా, ఏ లోటు లేకుండా ఈ ధ్యాన మహాయాగం యొక్క మొత్తం ఇన్ఫ్రాస్ట్రక్చర్ చేసినటువంటి సోహెల్, అతనికి అతని మనం చక్కగా కృతజ్ఞతలు చెప్పుకోవాలి. Thank you.